Tata Nexon vehicle 2020 model.
In 400 meters, merge with Gachibowli Road, Old Mumbai Highway.
2020 model. మన వెహికల్ వచ్చేసి Tata Nexon XMA petrol vehicle, automatic vehicle.
There's a 6-minute congestion on Old Mumbai Highway in 2 kilometers.
So మన vehicle అయితే మొత్తానికి అయితే ఈ రోజు అయితే sale చేయడానికి అయితే వెళ్తున్నాము.
You are still on the fastest route.
So మన వెహికల్ చాలా ఇష్టంతోనే అనేది కొనుక్కున్నాము. చూడండి, కిలోమీటర్స్ కూడా మీకు తక్కువనే ఉంటుంది, 54,000 తిరిగింది. అండ్ ఇంకోటి ఏంటిదనంటే showroom track vehicle, non accidented vehicle.
In 400 meters, use any lane to turn slightly right onto Biodiversity Park Level 1 flyover.
మనకు vehicle అయితే సేల్ చేసాము, డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాను. నాకు యాక్చువల్లీ వెహికల్ ఇవ్వడానికి అసలు ఇష్టం లేదు, అయినా కానీ మన వెహికల్ అయితే సేల్ చేయడం జరుగుతూ ఉంది. Tata Nexon XMA. So మన వెహికల్లో చాలామంది కస్టమర్లు మన వెహికల్ డ్రైవ్ చేశారు, అదేవిధంగా డ్రైవింగ్ నేర్చుకున్నారు. ఎంతోమందికి మనం డ్రైవింగ్ నేర్పించాము ఈ కార్ మీద.
Use any lane to turn slightly right onto Biodiversity Park Level 1 flyover.
so automatic vehicle అనేది నాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల, వెహికల్ వేరే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వెహికల్ సేల్ చేయడం అనేది జరుగుతుంది. త్వరలోనే మరి అయితే ఇంకో కొత్త vehicle అనేది తీసుకురావడం జరుగుతుంది.
In 800 meters, merge with Gachibowli Road, Old Mumbai Highway.
Tata Nexon. ఎవరైనా సరే వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకనంటే ఈ చలికాలంలో ఫాగ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి రాత్రి సమయంలో కానివ్వండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సమయంలో కానివ్వండి, చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఎందుకంటే డేంజర్ బెల్స్ అనేది మోగుతూ ఉన్నాయి. సో కంపల్సరీ నైట్ టైంలో కానివ్వండి, మార్నింగ్ టైంలో కానివ్వండి, మీకు ఎక్కడైనా ఇబ్బంది అనిపించినప్పుడు ఖచ్చితంగా వెహికల్ సైడ్కి ఆపుకొని రెస్ట్ తీసుకోండి. ఫ్యూయల్ బంక్లలో కానివ్వండి, ఎక్కడైనా పార్కింగ్ ఏరియాలలో కానివ్వండి, రోడ్ మీద కానివ్వండి, సైడ్కు కానివ్వండి, ఎక్కడ పార్కింగ్ చేసుకొని మీరు రెస్ట్ తీసుకోకూడదు. ఎందుకని అంటే మన వెహికల్ మనం సేఫ్టీలో ఉంటుందని మనం అనుకుంటాము, అదర్ వెహికల్ అనేది కనబడలేదు అనుకోండి, వెహికల్ టు వెహికల్ అనేది Hint అనేది జరుగుతూ ఉంటుంది.
Continue on Old Mumbai Highway for 1.5 kilometers.
సో దయచేసి ఎక్కడన్నా మీకు ఇబ్బంది అనిపించినప్పుడు ఖచ్చితంగా మీరు రోడ్డుకు సైడ్కు ఆపుకొని డ్రైవ్ చేసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. ఒకవేళ మీకు కాన్ఫిడెన్స్ ఉంది అనుకున్నప్పుడు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా అయితే మీరు రెస్ట్ తీసుకోవడం చాలా మంచిది. ఎందుకనంటే మనం కరెక్ట్గానే వెళ్తాము, సో ఉన్న వెదర్ కూడా మనకు సపోర్ట్ చేయాలి. సో ఆ వెదర్ కరెక్ట్గా లేనప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ వింటర్లో ఖచ్చితంగా మంచు అనేది కురుస్తూనే ఉంటుంది కాబట్టి మనకు ఎదుట ఉన్న వెహికల్ అనేది కనబడదు. సో దయచేసి వింటర్లో ఏంటంటే చాలా నిదానంగా వెళ్ళొచ్చు. ఎంత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టైంలో మీరు డ్రైవ్ తీసుకోవడం బెస్ట్ అయితే. ఎందుకంటే ఆ ఫాగ్లో ఉన్నప్పుడు మనం వెళ్తూ ఉన్నాం అనుకోండి, ముందు వెహికల్ కనపడకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మనం ఢిల్లీలో అయితే యాక్చువల్లీ 140 సెక్షన్ చేశారు. సో మన దగ్గర కూడా అలా కాకుండా ఉండాలంటే రాత్రి సమయంలో కానివ్వండి, మార్నింగ్ సమయంలో చాలా నిదానంగా వెళ్ళండి. జై హింద్.